ఇప్పుడు క్లియర్ ఉంది? నెట్ ప్రాబ్లం అనుకుంటా. ఇప్పుడు ఓకేనా? ఓకే అండి, శారీ వచ్చేసి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, విత్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి శారీ అయితే చాలా బాగుంది. Just two double nine free shipping లో వచ్చేస్తుంది. మీరు టూ శారీస్ పర్చేస్ చేస్తే ఫిఫ్టీ ఇంకా లెస్ అవుతుందండి. టూ శారీస్ పర్చేస్ చేస్తే ఫిఫ్టీ ఇంకా లెస్ అవుతుందండి. ఓకే, క్లియర్ ఉంది కదా ఇప్పుడు? ఓకే అండి, అందరు కూడా ఫాస్ట్ గా లైక్స్ ఇచ్చేసి గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేసేయండి. శారీ ప్రైస్ వచ్చేసి just two ninety nine free shipping. Like చేయండి అందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కి green colour border with zari weaving dola silk fabric అండి. ఓకేనా? ఇది ఆఫర్ ప్రైస్ లో మీకు ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. హాయ్ అండి పద్మ గారు, ఓకేనా? ఓకే లక్ష్మి గారు హాయ్ అండి, good evening, thank you so much like చేసినందుకు. ఫోర్ ఫిఫ్టీలో వస్తుందండి బ్యూటిఫుల్ శారీ. ఓకేనా? క్లియరెన్స్ సేల్లో మన క్లియరెన్స్ సేల్ టైప్ అనుకోండి, తక్కువ కాస్ట్ అండి, మనకు పడ్డ కాస్ట్ కన్నా కొంచెం తక్కువనే వస్తున్నాయి మీకు శారీస్. విత్ క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది మీకు ఈ శారీ. కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది పైన బార్డర్, ఇది కింది బార్డర్, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. శారీ అయితే చాలా బాగుంటుందండి. లైక్ చేయండి సిస్టర్స్ ఫాస్ట్ గా, గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేసేయండి సిస్టర్స్ అందరు కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కి కూడా పైన కింద బార్డర్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ కి ప్లెయిన్ బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? Just four hundred and fifty rupees, నాలుగు వందల యాభైలో మంచి ఫ్యాబ్రిక్ లో శారీ అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి సిస్టర్, సబ్స్క్రైబ్ చేసుకోండి new subscribers. Okay, more forty one likes అండి, ఫాస్ట్గా ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఓకేనా? దీంట్లో టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయి సేమ్ కలర్ లో, just four fifty free shipping లో వచ్చేస్తుంది శారీ.
మంచి ప్యూర్ జార్జెట్ అండి. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్లాక్ కలర్ లో ఉంది, ప్యూర్ జార్జెట్, ప్లెయిన్ బార్డర్ వస్తుంది, బ్లాక్ బార్డర్. మిడిల్ లో వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయండి. శారీ అయితే చాలా బాగుంటుంది సిస్టర్స్, క్లాత్ అయితే సూపర్ గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి three double nine free shipping. ఓకేనా? Three hundred and ninety nine rupees లో వచ్చేస్తుంది. రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఓకేనా? శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sari price just three ninety nine free shipping అండి. Offer price three ninety nine free shipping. ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యూటిఫుల్ కలర్ అండి, బాగుంటుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి సిస్టర్స్. ఇవి వచ్చేసి ఆషాఢం ఆఫర్ సేల్లో తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి శారీస్. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్లాక్ కలర్, మంచి లావెండర్ కలర్ కి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. Green colour zari weaving border వస్తుంది. మంచి శారీ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి just five fifty free shipping. Yes అండి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, బ్యూటిఫుల్ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది విత్ టాజిల్స్. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి మంచి శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, మీటర్ వస్తుంది బ్లౌజ్ అయితే. ఓకేనా? ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sari price just five hundred and fifty rupees అండి, ఐదు వందల యాభై రూపాయలు.